Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. మీకు తులసమ్మ ఉండి నిద్రపోయినా అలాగే కొత్త తులసమ్మని పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. తులసమ్మని అనేది ఏ రోజు పడితే ఆ రోజు నాటకూడదు. ఏ రోజు నాటుకోవాలి, ఎలా నాటుకోవాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. నాకు మా గార్డెన్లోనే చాలా తులసి మొక్కలు ఉంటాయి, సీడ్స్ పడి జర్మినేట్ అవుతాయి. ఎప్పుడైనా సరే తులసమ్మని పెట్టుకోవాలంటే సాయిల్ మిక్సింగ్ పర్ఫెక్ట్గా చేసేసుకొని ఓన్లీ ఈ తులసమ్మని మాత్రం బుధవారం కానీ శనివారం కానీ మాత్రమే నాటుకోవాలి. మిగతా ఏ రోజుల్లో కూడా తులసి మొక్కను నాటుకోకూడదు. ఎందుకంటే ఇది తెలుసుకొని మరి నా తులసమ్మ నిద్రపోయింది, చాలా రోజుల నుంచి నేను వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు నాటుకోవాలని చెప్పేసి. అది మళ్ళీ దట్టు ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది. ఇంకా శ్రావణ మాసంలో బాగా పూజలు చేస్తాం కదా తులసి కోటకు. నేనైతే బుధవారం నాటుకున్నాను. ఇలా బుధవారం మాత్రమే నాటుకోవాలి. తులసమ్మకు కూడా అది వాటికి పువ్వులు అవి ఎక్కువగా వస్తుంటాయి కదా, అవి రిమూవ్ చేయాలన్నా కూడా బుధవారం మాత్రమే, బుధవారం కానీ శనివారం మాత్రమే చేసుకోవాలి. మిగతా ఏ రోజులో కూడా చేయకూడదు. అలాగే తులసమ్మకు మనం పూజ చేసే తులసి ఆకులు ఎట్టి పరిస్థితుల్లోనూ కొయ్యకూడదు. పూజకు వాడాలి అనుకుంటే ఆకులని మరొక కుండీలో, చిన్న కుండీలో వేసుకొని అవి మాత్రం వాడాలి. కానీ మనం నిత్యం పూజ చేసే తులసమ్మ ఆకులైతే అస్సలు కొయ్యకూడదు. నేనైతే ఈ విధంగా నాటుకున్న తర్వాత అమ్మకి ఇక్కడ తులసి కోటకు మొత్తం పసుపు రాసుకొని బొట్ల అలంకరణ చేశాను. ఇలా బుధవారం నాటుకొని ఇలా చేయడం వల్ల నీళ్లు కూడా అధికంగా ఇవ్వకూడదు. అంటే తులసమ్మ మనకు కొంచెం ఎలా అయినా సరే మరీ ఎండ ఎక్కువ పడకుండానే ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎప్పుడు తేమను చూసుకొని ఇవ్వాలి. ప్రతిరోజు పూజ చేసినప్పుడు ఏదో కొన్ని వేయాలి, కానీ మొత్తం మనం రాతి చెంబు ఉంటుంది కదా, రాగి చెంబు నిండా తెచ్చిపోయకూడదు. ఏదో మనం పూజ సమయంలో కొన్ని తీర్థం సమర్పించాలి కాబట్టి కొన్ని పోయాలి అంతే. ఎక్కువ నీరు ఎక్కువ అయినా కూడా తులసమ్మ అనేది నిద్రపోతూ ఉంటుంది. ఆ తర్వాత తులసమ్మని నాటుకున్న వెంటనే నేను ఇంకా పూజ అనేది చేశాను. దీపం వెలిగించి ఇలా అమ్మవారిని పూజించాను నిండుగా పసుపుతో మొత్తం కూడా. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఎప్పుడైనా సరే తులసమ్మ మొదట్లో అగరబత్తి అనేది అస్సలు పెట్టకూడదు. ఎక్కువ పసుపు కుంకుమలు కూడా తులసమ్మ మొదట్లో అస్సలు వేయకూడదు. ఏదో బొట్టు ఒక గంధం పెట్టి బొట్టు పెట్టామన్నట్టు చిన్నగా ఉండాలి అంతే. తులసి కోటకు పెట్టుకోవచ్చు కానీ తులసమ్మ మొదట్లో అస్సలు పెట్టకూడదు. ఇది చూసారా, 1 వీక్ తర్వాత ఎంత చక్కగా అయిందో తులసమ్మ అమ్మవారు, చాలా బాగా వచ్చింది.
ఇలా మీకు రావాలి అంటే ముందే మొత్తము ఈ తులసి కోటలో మంచిగా గట్టిగా లేకుండా లూజ్గా ఉండే మట్టిని కలిపి పెట్టుకోండి. ఇలా చక్కగా ఏపుగా వస్తుంది. ఎక్కువ కాయలు పువ్వులు వస్తుంటే ఎప్పటికప్పుడు తీసేయండి. అది కూడా బుధవారం మాత్రమే తీయాలి. నాకు బాగా జలుబు చేసిందని చెప్పేసి నేను క్యారెట్ టమాటో సూప్ చేశాను. చాలా బాగుంది. జలుబు గొంతులో చాలా అసలు కఫ్ అది ఉండడం వల్ల వేడి వేడిగా ఈ సూప్ అయితే చేయడం జరిగింది. దీనికోసం ఆనియన్స్, సన్నగా తరిగిన వెల్లుల్లి, టమాటోస్, క్యారెట్ కట్ చేసుకున్నాను. ఇది బటర్ వేసి చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ముందైతే బటర్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసుకొని కాస్త ఫ్రై చేశాను. ఇప్పుడు క్యారెట్, టమాటాలు యాడ్ చేసుకొని మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొన్ని మిరియాలు కూడా వేసుకోండి. ఇదే స్టేజ్లో మిరియాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇంకా మిరియాల ఘాటు ఓన్లీ మిరియాల పౌడర్ ఉంటే మీరు సూపు మరుగుతున్నప్పుడు వేసుకోవచ్చు. పౌడర్ లేకపోతే మీ దగ్గర మిరియాలు ఉంటే ఇప్పుడే వేసేసుకుంటే మిక్సీ గ్రైండ్లో చక్కగా గ్రైండ్ అయిపోతే ఘాటుగా మనకు చాలా బాగుంటుంది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని అంటే కొన్ని, ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది ఉడికిన తర్వాత మొత్తం కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది పూర్తిగా ఉడికినాక చల్లారిన తర్వాత మిక్సీ అనేది పట్టాలి, అస్సలు వేడిది పట్టకూడదు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను నేను. ఇందులో ఏమీ వేయట్లేదు, ఆల్రెడీ మిరియాలు వేసాం కదా, ఇంకా అదే ఘాటు చాలు. ఇది బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది వడకట్టుకోవాలి. నేను వడకట్టేది మీకు చూపించలేదు. మన దగ్గర మామూలుగా స్టీమ్ ఉంటాయి కదా, అవి వాటితో వడకట్టేసుకుంటే అందులో ఏమైనా అంటే టమాటా సీడ్స్ అవన్నీ కొంచెం మెదగకపోతూ ఉంటాయి కదా, వడకట్టుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మరీ లూజ్గా కాకుండా ఇదే ఇట్లుండాలి, ఈ థిక్నెస్ అనేది ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు పర్ఫెక్ట్ సూప్ రెడీ అయితే వేడి వేడిగా తాగితే దగ్గు జలుబునప్పుడు చాలా బాగుంటుంది. ఇందులో బ్రెడ్స్ ఉంటే బ్రెడ్స్ రెండు వైపులా కాల్చుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇది తాగుతున్నప్పుడు అందులో ముంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.